ఎక్కడ ఏ డబ్బులు ఉంటే చెప్పండి నెంబర్ వన్ రెండోది నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు నా సంగతి మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గం ఏ తెలుసు రోజు అబద్ధాలే జీవితంగా నేనైతే మాట్లాడలేదు థ్యాంక్ యూ అధిష్టానం తెలుసు అధిష్టానానికి అన్నీ తెలుసు అధిష్టానం కదా నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు విమర్శించను నా కళలో కూడా విమర్శించిన వ్యక్తి కాదు పార్టీలు మారి రంగులు మారి వైసీపీ యొక్క వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నాకు చేతకవు నేను ఉంటే తెలుగుదేశంలోనే ఉంటాను తెలుగుదేశంలోనే ఉంటా తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయన్ కత్తార్ తెలుసు తెలుగుదేశం కార్యకర్తలో తెలుసు అప్పుడు ఏం జరిగిందో తిరువూరు నిజమైన కానీ విజయవాడ నా మొత్తానికి కూడా తెలుసు కాబట్టి ఎప్పుడూ నేను చెప్పాల్సిన నోటీస్ కానీ అధిష్టారం చూసి నోటీస్ కానీ జారీ చేయలేదు ఓటీస్ కానీ ఎంపి చూసే నాకైతే ఎవరో తెలవలేదు మీ టీవీలు అన్నీ కూడా మరలేదు అధిష్టారం చూసింది తప్పకుండా రేపు బ్రహ్మ మారాజు నన్ను ఎవరో తెలవలేదు నేను అధిష్టానం ఏదో అధిష్ట్ర చేసే క్రమశిక్షణ సైనికులు లేదు నేను అల్లరి చెల్లరి బజారి మాటలు నేను మాట్లాడతాను థ్యాంక్ యూ